Welcome to First News for You channel. This is Satyam Prasad. ఈరోజు చిత్తూరు నగరంలో దొంగలు హల్చల్ చేసిన ఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే, చిత్తూరు నగరంలోని పాత బస్టాండ్లో ఉన్న సెలక్షన్ ఫుట్వేర్ అండ్ బ్యాగ్స్, అదే దాని పక్కనే ఉన్న భగవాన్ ఎంటర్ప్రైజెస్లో నిన్న రాత్రి, అంటే ఈరోజు ఉదయం తెల్లవారుజామున సుమారు 3 గంటల 30 నిమిషాల ప్రాంతంలో దొంగలు పడి పైనుంచి ఆ షీట్ను ఓపెన్ చేసి ఇక్కడ ఫుట్వేర్ షాప్లోను, అదేవిధంగా పక్కన ఉన్న భగవాన్ ఎంటర్ప్రైజెస్లోను, అంటే ఈ భగవాన్ ఎంటర్ప్రైజెస్లో వాళ్ళు రేడియో, టీవీ, స్పీకర్ ఇలాంటివి అమ్ముతూ, ఎలక్ట్రానిక్ పరికరాలను అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఫుట్వేర్స్లో సంబంధించి షూస్, అదేవిధంగా బ్యాగ్స్, కొన్ని విలువైన వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఇలాంటి వస్తువులను వారు దొంగతనానికి పాల్పడ్డారు. ఈ తెల్లవారుజామున ఉదయం 3 గంటల 30 నిమిషాల ప్రాంతంలో వారు దొంగలు పడినట్టు కూడా మనకు ఇక్కడ బాధితులు చెప్తున్నారు. ఇంతవరకు కూడా ఎంత సరుకు నష్టమైంది అనేది కూడా వాళ్ళు అంచనాకి రాలేదు. ఇప్పటికే వాళ్ళు పోలీసులకు సమాచారం ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ సంబంధించిన పోలీసులు కూడా వచ్చి వారు ఫింగర్ ప్రింట్ని సేకరిస్తూ ఉన్నారన్నమాట. ఇదే నేపథ్యంలో మన చిత్తూరు నగరంలో గత కొంతకాలం క్రితం పక్కనే ఉన్న రవి ప్రొవిజన్ స్టోర్స్లో కూడా గత కొంతకాలం క్రితం దొంగలు పడి అక్కడ పెద్ద ఎత్తున దొంగతనాలు కూడా చేయడం జరిగింది. దానిపైన వాళ్ళు వన్ టౌన్ పోలీసులు కూడా సమాచారం ఇవ్వడము, ఆ పోలీసులు కూడా కొంతమేరకు చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఇదే నేపథ్యంలో గత 6 నెలల క్రితం చిత్తూరు నగరంలోని హైరోడ్లో ఉన్న ఆనంద టెక్స్టైల్ దగ్గర నుంచి పక్కపక్కనే ఒక 5 అంగళ్ళలో కూడా దొంగలు పడి, అంటే ఈ దొంగలు టార్గెట్ మొత్తము మిద్దెపైన ఒంటరి ప్రదేశాల్లో వారు ముందుగానే ప్లాన్ చేసుకుని ఆ మిద్దెపై నుంచి లోపల కిటికీలను లేదా షీట్లు ఎవరైనా ఉన్నాయో వాటన్ని తొలగించి లోపల దూరడము, అక్కడ ఉన్న సీసీ కెమెరాలను కూడా వాళ్ళు పక్కకు పెట్టేసి ఈ విధంగా దొంగతనానికి పాల్పడడం కూడా జరుగుతూ ఉంది. ఆనంద టెక్స్టైల్ నుంచి 5 అంగిట్లో కూడా వాళ్ళు పెద్ద ఎత్తున 6 నెలల క్రితం దొంగతనానికి పాల్పడినట్టు కూడా సమాచారం. ఇదే విధంగా పుష్ప కిడ్స్ సెంటర్లో కూడా వారు ఉదయం 6 గంటల ప్రాంతంలోనే ఈ మధ్య పెద్ద ఎత్తున అది హల్చల్ జరిగింది, దొంగతనానికి పాల్పడడం. నగరంలో సుమారు ఈ సంవత్సర కాలంలో ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి. అది కూడా వారు తెల్లవారుజామున అంటే ఒక 2 గంటల నుంచి 5 గంటల ప్రాంతంలోనే ఈ దొంగలు కూడా బ్యాచ్గా దొంగతనాలకి, అది మిద్దెపైన ఏదైతే ఖాళీ ప్రదేశం ఉందో దాని లోపలికి రావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి నగర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఇంటి మిద్దెపైన కావచ్చు లేదా ఇంటి సరౌండింగ్లో కావచ్చు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం అనేది కూడా చాలా మంచి పద్ధతి. తద్వారా దొంగల్ని మనం సీసీ కెమెరాలో చూసి పోలీసులు ఈజీగా పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నగర ప్రజలు కూడా విజ్ఞప్తి ఏమంటే సీసీ కెమెరాలను ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సార్, ఇట్లా జరిగింది, దొంగతనం జరిగింది. మేము మార్నింగ్ వచ్చి చూసేపటికే మాకు తెలిసింది. అంటే మన పక్క షాపు ఫుడ్ స్ట్రీట్ జరిగింది. మా రవి జనరల్ స్టోర్స్ పక్కల భగవాన్ ఎంటర్ప్రైజెస్ అనేసి వాళ్ళ షాప్లో నైట్ 3:30లో జరిగినట్లు వాళ్ళు చెప్తున్నారు. ఇది మ్యాటర్. దీంతోపాటు పక్కన షూ షాప్లోనూ జరిగింది సేమ్ ఇట్లే. పైన షీట్లు అన్నీ తీసి దిగిండారు. 2 ఇయర్స్ బ్యాక్ మా షాప్లోనే ఇట్లే జరిగింది. ఇట్లే జరిగినప్పుడు మేము పై అధికారులకు చెప్పినాము. వన్ టౌన్ స్టేషన్లో చెప్పేసి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు తగిన చర్యలు తీసుకున్నారు. ఇంకా ఇది పునరావృతం కాకుండా చూసుకోమని అధికారులకు చెప్తున్నాము. ఇలా ఇది నడమ ఎక్కువ సర్వసాధారణం అయిపోయింది. కొంచెం అధికారులు దీనిపైన దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాము. మన అట్లే ఈ షాపుల తరపున మేము కనుక్కుంటున్నాం. దయచేసి నైట్లో బందోబస్తు పెట్టాలని కోరుకుంటున్నాము. కొంచెం సీరియస్గా అధికారులు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.